హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ అనేది కట్ చేసుకుందామండి. ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అనేది మనకి వస్తే బ్లౌజులు అనేది చాలా ఈజీగా అనేది మనం కట్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇది ప్లెయిన్ బ్లౌజులు చాలా సింపుల్గా అయితే కట్ చేయొచ్చండి. ఇప్పుడైతే నేను కొత్త వారికి కూడా ఏ విధంగా అయితే మనం బ్లౌజులు కట్ చేసుకోవాలో ఈ వీడియోలో మొత్తంగా నేను వివరిస్తానండి. చూడండి, ముందుగా అయితే మనం క్లాత్ అనేది ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టేసుకోవాలి. మన వైపుకి మడతలు రావాలి. మనకి ఆపోజిట్లో అనేది ఎడ్జెస్ ఉంటాయి కదా బ్లౌజ్ పీస్కి, ఆ ఎడ్జెస్ వైపు మనకి ఆపోజిట్లో అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ అయితే ఇప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. ఆది బ్లౌజ్ తీసుకుని చూడండి, ముందుగా అయితే మనం వాళ్ళకి ఆది బ్లౌజ్కి నడుము అయితే ఎంత ఉందో మెజర్ చేసుకుందామండి. ఈ విధంగా ఇలా మనం బ్లౌజు నడుము కానీ చెస్ట్ దగ్గర కానీ కొలత తీసుకునేటప్పుడు మనం కాజాల పట్టీ వేస్తాం కదా, ఆ కాజాల పట్టీ తీసేసి తీయాలండి. అలా తీసేసిన తర్వాత దాన్ని ఈ విధంగా నాలుగు మడతల మీద అనేది టేపు పెట్టేసుకోవాలి. అలా నాలుగు మడతలు పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఈ విధంగా నాలుగో మడతకి ఇలా మార్కింగ్ చేసుకుని టేపు యొక్క మనం మొత్తం తీసుకున్నాం కాబట్టి నడుము మొత్తం లూజ్ తీసుకున్నాం కదా, నడుము మొత్తం లూజ్ తీసుకున్న తర్వాత టేపుని నాలుగు మడతలు వేసి నాలుగో భాగానికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం బ్యాక్లో డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే రెండు అంగుళాలు కంపల్సరీగా అనేది ఖర్చు కోసం అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత మనం షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుండి ఇక్కడ నడుము దగ్గర మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వేసే వరకు ఎంత ఉందో పొడవు అనేది చూసుకుందాము. చూడండి, పొడవు మార్కింగ్ చేసుకుందాము. మనం షోల్డర్ పైన కుట్టుకి ఒక హాఫ్ ఇంచ్ కంపల్సరీగా మార్కింగ్కి వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత మనకి ఎంతైతే వస్తుందో అంత మనం మార్కింగ్ చేసుకుందాము. ఇదైతే పదిహేనున్నర వచ్చిందండి ఈ బ్లౌజు. పదిహేనున్నర ఖర్చుతో కలిపి కింద ఖర్చు ప్లస్ పైన ఖర్చు మొత్తము కూడా కలిపేసేసి పదిహేనున్నర అయితే వచ్చింది.
అలాగే మనం ఇప్పుడు షోల్డర్ మొత్తం మెజర్ చేసుకుందాము. షోల్డర్ మెజర్ చేసుకునేటప్పుడు మనకి ఏమవుతుందంటే ఒక నడుము సైజు బట్టి కాకుండా చిన్న సైజు పెద్ద సైజు బ్లౌజులు అనేవి ఉంటాయండి. ఒక్కొక్కరికి నడుము చిన్నగానే ఉంటుంది, కాకపోతే కొంచెం లావుగా ఉంటారు. అంటే చెస్ట్ మనకి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, నడుము చాలా సన్నగా అనిపిస్తుంది. అలా నడుము సైజు బట్టి కాకుండా మనం బ్లౌజ్ బట్టి అయితే మనం మార్కింగ్ చేసుకుందామండి. ఇప్పుడైతే నేను ఇప్పుడు మార్కింగ్ చేసే బ్లౌజ్ వచ్చేసేసి ఫార్టీ సైజ్ బ్లౌజు. వీళ్ళది నడుము సన్నగానే ఉంటుంది, కాకపోతే చెస్ట్ ఇక్కడ షోల్డర్ కొంచెం ఎక్కువ ఉంటుంది అన్నమాట. చూడండి, మనం మొత్తము కూడా ఈ విధంగా అయితే మనం మెజర్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్ అనేది మనం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా సాగదీయకుండా చక్కగా పట్టుకోవాలండి బ్లౌజ్ని. ఈ విధంగా మనం చెస్ట్ మార్కింగ్ చేసుకుందాము. ఉక్సులు కాజా పట్టి వరకు వచ్చింది చూసారా, ఫార్టీ వచ్చింది. ఇలా ఇలా మార్కింగ్ చేసుకుందామండి. వీళ్ళు కొంచెం నెక్కులు అనేది తక్కువగా వేస్తారు. మనం మార్కింగ్ చేసుకున్నది మొత్తము కూడా నాలుగు మడతలు అయితే చేసేసుకోవాలి. మనం ఫుల్ ఫుల్ చెస్ట్ అనేది తీసుకున్నాం అనమాట. మొత్తం పూర్తి చెస్ట్ అనేది తీసుకున్నాం కాబట్టి పూర్తి చెస్ట్ ఫార్టీ వచ్చింది. ఆ ఫార్టీలో నాలుగు భాగాలు చేసుకుంటే మనకి టెన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే రెండు అంగుళాలు కంపల్సరీగా మనం ఖర్చుకు అనేది వదులుకోవాలండి. అలా మార్కింగ్ చేసుకున్నాం చూసారా. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో ఒకటిన్నర ఒకటిన్నర అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆమ్ హోల్ మీకు పొడవు చెప్పలేదు కదా, మనం షోల్డరు ఫైవ్ థర్టీ పెట్టుకున్నాము. ఫైవ్ థర్టీ దగ్గర నుండి సిక్స్కి అయితే మార్కింగ్ చేశానండి నేను. సిక్స్కి మార్కింగ్ చేసుకోవాలి. అలా సిక్స్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో క్రాస్కి మాత్రం మార్కింగ్ చేయాలండి. అలా ఆమ్ హోల్ కూడా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. నెక్ మార్కింగ్ చేసుకోవడానికి షోల్డర్స్ రెండు కూడా ఒకే దగ్గరకు వచ్చేటట్లు పెట్టేసుకోవాలి. చెప్పాను కదా, వీళ్ళు ఎయిట్ ఎయిట్ థర్టీ కన్నా ఎక్కువ అనేది నెక్ వేయరండి. చూడండి, ఈ విధంగా అయితే షోల్డర్ పెట్టేసుకుంటున్నాను. అలా పెట్టేసుకున్న తర్వాత మనం వాళ్ళ మనకి ఆదికిచ్చిన బ్లౌజు బ్యాక్ నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే మనం పెట్టేసుకుందాము.
ప్రక్క మెడ వచ్చేసి రెండున్నర తీస్తున్నానండి. మీకు ఇంకా షోల్డర్ పైన కనుక మనకి రెండు పావు తీసుకోవచ్చు. అలాగే మీకు ఫుల్ షోల్డర్ అనేది కొంచెం కవర్ చేసినట్లు అనిపించుకో అనిపించాలి అంటే మనం షోల్డర్ మొత్తము కూడా సిక్స్ తీసుకోవచ్చండి. సో అప్పుడైతే మనకి కొంచెం నెక్ దగ్గరికి వచ్చేటట్లు అనిపిస్తుంది. చూడండి, ఆ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. సిక్స్ షోల్డర్ అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి షోల్డర్ సిక్స్ కూడా తీయచ్చు. అంటే కొంతమందికి అయితే భుజాలు జారే ప్రాబ్లం ఉంటుందండి, కొంచెం లావుగా ఉన్నా సరే. అలాంటప్పుడు ఏం చేయాలంటే రెండు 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 కానీ లేదా రెండు టూ పాయింట్ ఫైవ్ కానీ ప్రక్క మెడ తీసుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ప్రకారం బ్లౌజులు అయితే కట్ చేసుకుందామండి. ఇవి రెండు బ్లౌజులు అండి. రెండు బ్లౌజులు ఒకదాని మీద ఒకటి పెట్టాను. ఈ విధంగా అయితే మనం బ్యాక్ పార్ట్ని చాలా సింపుల్గా అయితే మార్కింగ్ చేసేసుకుని కట్ చేసేసుకోవచ్చండి. ప్లీజ్ అండి, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా టైలరింగ్ సంబంధించి మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. చూడండి, ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకుందాము. హ్యాండ్స్కి నేను డబుల్ మడత అనేది వేసానండి. మడత అనేది వేయడం చూపించలేదు. మొత్తం కూడా టూ హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తాయి. ఇది హెమ్మింగ్ చేస్తున్నాం కాబట్టి నేను ఒకటి పావు అయితే ఆ విధంగా వదిలేసానండి. పావు ఏమో కుట్టు కొరకు, ఒక ఒకటేమో మనకి హెమ్మింగ్ లోనికి వెళ్తుంది కదా పట్టి, ఆ పట్టి మడత వేయటానికండి. ఆ విధంగా పెట్టేసేసుకుని మనకిచ్చిన ఆది బ్లౌజ్కి ఎంతైతే ఖర్చు ఉందో ఆ ఖర్చు వరకు అయితే మనం మార్కింగ్ చేసుకుందాము. అలాగే షోల్డర్ పైన కూడా కుట్టు వరకే మార్కింగ్ చేసుకుని ప్లస్ షోల్డర్ పైన మనం కుట్టడానికి కూడా మార్కింగ్ అనేది చేయాలి.
చూడండి, ఈ విధంగా అయితే సేమ్ మనకి ఆదికిచ్చిన బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఆమ్ హోల్లో ఖర్చులు కానీ అవన్నీ ఉన్నాయో అదే విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకుందాము. మార్కింగ్ చేసుకునే ముందు చూడండి, మనం ఫస్ట్ ఎక్కడ పొడవు ఎంత ఉందో మార్కింగ్ చేసుకుందాము. సేమ్ అదే పొడవును మనం ఇటు పక్కన మడతలు వేసాం కదా, అదే పొడవు అనేది ఇటు పక్కన కూడా తీసేసుకోవాలి. ఇలా ఇలా మీకు చూపించడం కోసమని నేను తీస్తున్నానండి. నేనైతే నార్మల్గా మార్కింగ్ చేసేస్తాను చేసేస్తాను. కొత్తగా చూసేవారికి కూడా అర్థం అవ్వాలని చెప్పి ఆమ్ హోల్ దగ్గర అయితే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో కుట్టు దగ్గరకి ఆ లూజ్కి అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసేసేయాలి ఆమ్ హోల్లో. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే డ్రా చేసుకుందామండి. మూడున్నరకి కంపల్సరీగా ఆమ్ హోల్ డౌన్ అనేది మార్కింగ్ చేయాలి హ్యాండ్. చూడండి, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. కంపల్సరీగా మూడున్నర అనేది మార్కింగ్ అయితే చేయాలండి హ్యాండ్ డౌను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా హ్యాండ్కి అయితే కట్ చేసేసేద్దాము. నేను ఆమ్ హోల్లో లోతు అనేది ఎక్కువగా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తానండి. అలా అలవాటు అయిపోయింది నాకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఏంటంటే లైనింగ్ బ్లౌజులకి కూడా మనం లైనింగ్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో లోతు అనేది తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా వస్తుంది. అలా అలవాటు అయిపోయి నేను ఇంకా స్టిచ్చింగ్ చేసేటప్పుడే ఆమ్ హోల్ లోతు అయితే తీస్తాను. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కూడా చాలా సింపుల్గా అనేది కట్ చేయొచ్చండి. మనం ఇందాక బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, సేమ్ బ్యాక్ పార్ట్ను ఈ విధంగా ఎడ్జెస్ మూలలా వేయాలండి. ఈ విధంగా మూలక అనేది, ఇది క్రాస్ కటింగ్ కదా, క్రాస్ కటింగ్ ఈ విధంగా మూలక అనేది రావాలి. ఆమ్ హోల్ వచ్చేసి ఇటు ఎడ్జెస్ వైపు ఉండాలి. ఈ విధంగా మూలక అనేది మనం బ్యాక్ పార్ట్ కనుక వేసినట్లయితే క్లాత్ అనేది కొంచెం సేవ్ అవుతుందండి. అలా సేవ్ చేసుకోవచ్చు. మనకి ఇటు పక్క మిగులుతుంది కదా నా లెఫ్ట్ సైడ్, ఆ ముక్క ఏమవుతుందంటే ఒకవేళ మనకి ఒక్కొక్కసారి ఆమ్ హోల్లో పీసులు అనేవి పడతాయి. ఆ పీసులు అనేవి మనకి అక్కడ అడ్జస్ట్ అవుతాయండి. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడైతే కొంచెం ఒక హాఫ్ ఇంచి ఎక్కువగానే తీసుకోవాలి, వన్ ఇంచ్ అయినా పర్లేదు.
వన్ ఇంచ్ ఎక్కువగా తీసుకోవాలి. ఏంటంటే మనం ఫ్రంట్ పార్ట్లో అనేది డాట్స్ వేస్తాం కదా, మెయిన్ డాట్ వేసినప్పుడు ఏమవుతుందంటే నడుము సైజు అనేది నడుముకి సైజు లూజ్ అనేది తగ్గుతుంది. అలా తగ్గకుండా మనం ఇక్కడ కనుక పెంచుకున్నట్లయితే సైడ్ జాయింట్ చేసే వైపున వన్ ఇంచ్ అయితే పెంచుకున్నట్లయితే ఏమవుతుందంటే ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర అనేది గ్యాప్ రాకుండా అనేది ఉంటుందండి. అలా కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి. లేకపోయినట్లయితే ఉక్సులు కాజాల దగ్గర గ్యాప్ వచ్చేసేసి కొంచెం టైట్గా పట్టేస్తుంది. ఇప్పుడైతే మనం ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకుందామండి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకునేప్పుడు కంపల్సరీగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫ్రంట్ నెక్ ఎప్పుడూ కూడా ఉక్సులు బెల్ట్ వైపుని మనం తీసుకోవాలి. ఉక్సులు ఉక్సులు వేస్తాం కదా, మీరు ఏ ఎటు సైడ్ అయినా వేసుకోండి ఉక్సులు, రైట్ సైడ్ అయినా వేసుకోండి, లెఫ్ట్ సైడ్ అయినా వేసుకోండి. మాకైతే ఇక్కడ ఆంధ్రాలో ఎక్కువగా ఉక్సులు అనేది లెఫ్ట్ సైడ్ ఉంటాయి, కొన్ని కొన్ని ఏరియాల్లో ఉక్సులు అనేది రైట్ సైడ్ ఉంటాయి అన్నమాట. మీకు మీరు ఎటు సైడ్ అయి ఉక్సులు ఉన్నా సరే ఉక్సులు భాగంనే మనం అనేది ఫ్రంట్ మార్కింగ్లో తీసుకోవాలి. ఫ్రంట్ నెక్కి మార్కింగు ఉక్సుల భాగంలోనే తీసుకోవాలన్నమాట. ఉక్సుల భాగం తీసుకున్నట్లయితే మనకి లూజ్ అనేది రాదండి. ఉక్సుల భాగం తీసుకోకుండా మనం కాజాల పట్టి వైపు కనుక తీసుకున్నట్లయితే నెక్ అనేది లూజ్ వచ్చేస్తుంది. ఏంటంటే మనం పెంపు పట్టి వేస్తాం కదా, ఆ పెంపు పట్టి గురించి నెక్ అనేది లూజ్ వచ్చే లూజ్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం ఉక్సుల భాగాన్నే తీసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో లోతు కూడా నేను మార్కింగ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇదిగో లైట్గా కనిపిస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా ఆమ్ హోల్లో మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనకి మార్కింగ్ అయిపోయింది కదా, చూడండి మీకు డార్క్ కనిపించడం కోసం అని గీస్తున్నాను. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం కట్ చేసుకుందామండి. మనం డాట్స్ వేసే దగ్గర ఎంత అయితే కట్ చేసుకోవాలో క్లాత్ నేనైతే స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కంపల్సరీగా చూడండి, స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా అయితే మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకుందామండి. గుర్తుంచుకోండి, కంపల్సరీగా ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాలి. క్రాస్ కటింగ్లకైనా తీయాలి, నార్మల్ కటింగ్కైనా కంపల్సరీగా ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలండి. అలా లోతు కనుక తీపోయినట్లయితే మనకి ఆమ్ హోల్ దగ్గర ఏమవుతుందంటే బుట్టలాగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అలా ఉండ ఉండకుండా ఉండాలంటే మనం కంపల్సరీగా హ్యాండ్కి ఆమ్ హోల్లో తీయాలి, ఫ్రంట్ పార్ట్లో కూడా ఆమ్ హోల్ లోతు అనేది తీయాలి.
ఈ విధంగా అయితే మనం కటింగ్ అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను ఈ కటింగ్తోనే నేను ఇంకా మిగిలిన బ్లౌజులు కూడా కట్ చేస్తాను. ఆ బ్లౌజులన్నీ కూడా మీకు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే ప్లెయిన్ బ్లౌజులు కట్ చేసుకున్నాను. మనకి ఎక్కువగా బ్లౌజులు ఉన్నప్పుడు ఒక బ్లౌజ్ ముందర కట్ చేసుకుంటే ఆ బ్లౌజుని బట్టి మనం ప్రతిసారి కొలతలు అనేది వేసుకోకుండా ఆ బ్లౌజుని బట్టి అనేది మనం మార్కింగ్ చేసేసుకుని మనం కట్ చేసిన పీసులను బట్టి మార్కింగ్ చేసేసుకుని బ్లౌజులు అనేది కట్ చేసేయచ్చండి. ఇప్పుడు చూడండి, మనకి ఈ విధంగా ఎడ్జెస్ పీసులు ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ పీసులు ఏమవుతుందంటే మనకి నడుంకి బెల్ట్ వేయడానికి ఉపయోగిస్తామండి. మనం ఈ విధంగా ఎడ్జెస్ పీసులు కనుక తీసుకున్నట్లయితే మనం వన్ సైడ్ అనేది జాయింట్ చేయకుండా రెండు పీసులు అనేది ఈ విధంగా కలిపి కుట్టేసేసుకున్నట్లయితే మనకి చాలా తొందరగా అనేది పని అయిపోతుందండి. లేకపోయినట్లయితే మనం వాటిని స్టిచ్చింగ్ కలిపి కుట్టుకుని దాన్ని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుని ఆ తర్వాత నడుం బెల్ట్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ మిగిలి ఉన్న పీస్ని అయితే నేను షేప్ బెల్ట్లకి అయితే ఉపయోగిస్తున్నాను. చూడండి, ఇదైతే షేప్ బెల్ట్లకి వేస్తాను. షేప్ బెల్ట్ ఎప్పుడూ కూడా కంపల్సరీగా మనకి మూడున్నర అనేది ఉండాలండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కంపల్సరీగా మూడున్నర తీసుకోండి. లేదంటే మనకి వాళ్ళకి ఆదికి ఇస్తారు కదా, ఆదికిచ్చిన బ్లౌజుని బట్టి తీసుకోండి. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక కంపల్సరీగా మూడున్నర తీసుకుని ఫస్ట్ మూడున్నర తీసుకోండి, లాస్ట్కి వచ్చేటప్పటికి రెండున్నర, ఫ్రంట్ మధ్యలో వచ్చేటప్పటికి మూడు అలా ఉండేటట్లు తీసుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. సేమ్ ఇప్పుడు ఈ బ్లౌజ్ ఆధారంగా నేను మిగిలిన బ్లౌజులు అనేది కట్ చేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజులు అయితే కట్ కటింగ్ అయితే అయిపోయినాయండి. నాలుగు ప్లెయిన్ బ్లౌజులు, రెండు లైనింగ్ బ్లౌజులు ఈ విధంగా అయితే కట్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసినట్లయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. Thank you, thank you so much. Thank you friends.